నమస్తే అండి, మీ పేరు?
నమస్తే. సింహాద్రి సత్యనారాయణ.
ఏం పని చేస్తారు?
వ్యవసాయం.
ఎలా ఉంది ఇప్పుడు వ్యవసాయదారుల పరిస్థితి?
కొన్ని రకాలుగా బాగానే ఉంది, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆ ఇబ్బందులను కూడా కొంచెం అధిగమిస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. ఆయిల్ పామ్ ధరల స్థిరీకరణ కానీ, కోకో ధరల స్థిరీకరణ కానీ, ఈ మార్కెట్ ఒడిదుడుకులను కొంచెం కంట్రోల్ గవర్నమెంట్ కలగ చేసుకుని కంట్రోల్లో పెడితే ఇంకా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే ఏ రోజు ఏ రేటు ఉంటుందో, ట్రేడర్స్ ఏం చేస్తారో అదే కొంచెం రైతుల్లో భయాందోళనగా ఉంది. గవర్నమెంట్ కొంచెం కేర్ తీసుకుని గవర్నమెంట్ ప్రైస్ విషయంలో ఇన్వాల్వ్ అయ్యి కొంచెం ట్రేడర్స్ని కట్టడి చేయకపోతే వ్యవసాయ రంగం కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతుంది.
ఇప్పుడు చూసుకోండి సార్, మీలాంటి రైతులకు ప పంట అమ్మిన వెంటనే ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు జమ అవుతున్నాయి అంటున్నారు. నిజంగా జమ అవుతున్నాయి మరి?
జమ అవుతున్నాయి, జమ అవుతున్న మాట వాస్తవం. గతంతో పోల్చుకుంటే బెటర్గానే ఉంది అన్ని వ్యవహారాల్లో. కానీ ఇంకా ఇప్పుడు మీరు అడిగిన వాట్సాప్ గవర్నెన్స్ అన్నారు చూసారా, దాన్ని ఇంకా అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది, రెస్పాన్సిబిలిటీ పెంచాల్సిన అవసరం ఉంది. గవర్నమెంట్ అంటే ప్రతి ఒక్కడికి అందుబాటులో ఉండాలి అంటే WhatsApp governance is best app. కానీ రెస్పాన్సిబిలిటీ పెంచాలి. పెంచకపోతే మనం మేము అప్లై చేశాక ఒక వారం చూస్తాం, రెండోసారి చూస్తాం, యాప్ సరిగ్గా పనిచేయకపోవటం, రెండోది ఏంటంటే రెస్పాన్సిబిలిటీ లేకపోవడంతో మేము ఇక వేస్ట్ అనే భావన రాకుండా యాప్ని కొంచెం అప్డేట్ చేసి రెస్పాన్సిబిలిటీ పెంచాలి గవర్నమెంట్ సైడ్ నుంచి.
సార్ ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు పదమూడు నెలల పరిపాలన ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదమూడు నెలలు అయింది. ఎలా అనిపించింది ఈ పదమూడు నెలల పరిపాలన చూశారు?
పరిపాలన గతంతో పోల్చి చూస్తే బెటరే, కానీ ఇంకా కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ప్రభుత్వం యాక్టివ్గా కొంచెం చేయాల్సిన అవసరం చాలా ఉంది. కొన్ని కొన్ని రోడ్ల విషయం కానీ, రెవెన్యూ రికార్డుల విషయంలో కానీ చాలా విషయాల్లో చాలా కొంచెం అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ రికార్డులు ఇవాళ కూడా పూర్తిగా ప్రక్షాళన జరగల. ఎందుకు జరగలేదంటే రీసర్వేలో కూడా అంత పర్ఫెక్ట్గా అవ్వట్లా. దాని మీద ఎంఆర్ఓలకి, ఆర్డీఓలకి, కలెక్టర్లకి ఫుల్ గైడ్ లైన్స్ ఇచ్చి పైనుంచి రెవెన్యూ మినిస్టర్ గారి దగ్గర నుంచి కానీ, సీఎం గారి దగ్గర నుంచి కానీ, లోకేష్ గారి దగ్గర నుంచి కానీ చాలా అప్డేట్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే రెవెన్యూ రికార్డులు మేము చిన్నప్పటి నుంచి అలాగే ఉన్నాయి, ఇప్పుడు ఇంచుమించులు అలాగే ఉంటున్నాయి. కానీ మనకి జరగాల్సింది రెవెన్యూ రికార్డుల్లో పొరపాట్లు తరాలు తరాలు మారిపోయిన రికార్డులు అలాగే ఉంటున్నాయి, ఎక్కడున్నది అక్కడే ఉంటుంది. అలా అయితే చాలా ఇబ్బందులు పడిపోతారు రైతులు. దారులు, ముఖ్యంగా దారుల విషయం, పొలాల్లోకి వెళ్ళే దారులు కానీ, గ్రామాల్లోకి వచ్చే దారులు కానీ, ఇవ ఇవన్నీ కూడా చాలా కేర్ తీసుకుని రికార్డుల్ని ప్రక్షాళన చేయాల్సిన అవసరం చాలా ఉంది.
సార్, ఇప్పుడు ఈ పదమూడు నెలల పరిపాలనలో సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తున్నారు. ఆ పథకాలన్నీ ప్రజలందరికీ అందుతున్నాయా?
పక్కాగా అందుతున్నాయి. పథకాల విషయంలో అందటంలో ఏ ఎటువంటి ఇబ్బంది లేదు. పథకాలు బాగానే అందుతున్నాయి. అర్హులైన వాళ్ళకే ఇస్తున్నారు. దాంట్లో బెటర్గానే పెర్ఫార్మెన్స్ బాగుంది గవర్నమెంట్ ముందుకెళ్ళే విధానం.
అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ప్రజలకి పథకాలు అందనివ్వట్లేదు కూటమి ప్రభుత్వం అని వ్యాఖ్యలు చేస్తున్నారు.
ప్రతిపక్షాలు ఏది చేసినా విమర్శించటం అనేది కామన్ అయిపోయింది. కానీ గతం నుంచి పోల్చుకుంటే చాలా బెటర్గా అన్ని విషయాల్లో కూడా చాలా ఒక లా అండ్ ఆర్డర్ విషయం కానీ, ఓ ట్రాఫిక్ రూల్స్ కానీ, సిటీలో ఎక్కడికక్కడ పోలీస్ వ్యవస్థ కంట్రోల్ కానీ అన్నిట్లో కూడా చాలా స్పీడ్గానే గవర్నమెంట్ ముందుకెళ్తుంది. కానీ ఇంకా చాలా విషయాల్లో చాలా రకాలుగా ముందుకెళ్ళాలి. ఇప్పుడు కోర్టులో పెండింగ్ కేసులు ఉన్నాయి. ఒక ఆరు సంవత్సరాల నుంచి మేమే కోర్టులకి వెళ్తున్నాం, కేసులు మావే ఉన్నాయి, మేమే కోర్టులోకి వేసేసాం. ఆరు సంవత్సరాలు అయింది. అసలు ఎందుకు వేసామో ఏంటో మన జడ్జి గారు అడిగితే చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే ఐదేళ్ళు పదేళ్ళు అలా కేసులు ఉంటే గవర్నమెంట్ పనితీరు మీద చాలా వ్యతిరేకత వచ్చేస్తుంది. దేనికి దానికి ఎక్కడికక్కడ స్పీడ్గా చేయాల్సిన పని గవర్నమెంటే తీసుకోవాలి బాధ్యత. కామన్ మ్యాన్ ఏం చేస్తాడు? మంచి గవర్నమెంట్ ఏది ఉంటే దానికి ఓటేయటం, మంచిగా ఏ ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేకి మేము సపోర్ట్ చేసి గ్రామంలో పది మందితో ఓట్లు వేయించడం తప్ప common man law and order కానీ, లీగల్గా కానీ, మినిస్ట్రీ అఫైర్స్ కానీ కామన్ మ్యాన్ ఏం చూడగలడు? చూడలేడు. అందులో ముఖ్యంగా రైతు అంటే ప్రతిరోజు పొలంలోకి వెళ్ళటం, వ్యవసాయం చేసుకోవటం ఇవే ఉంటాయి కాబట్టి కామన్ మ్యాన్ చేయలేడు. కాబట్టి అట్లాంటి విషయాల్లో చాలా కలగజేసుకుని లోకేష్ గారు కానీ, ముఖ్యమంత్రి గారు కానీ, మంత్రులు కానీ కేసుల విషయంలో ఆరు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు పెండింగ్ అంటే ఇది సామాన్యమైన వ్యవహారం కాదు. అసలు వ్యవ న్యాయ వ్యవస్థ మీదే నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది. ఇట్లాంటివన్నీ చాలా గట్టిగా చూసి చేయాల్సిన అవసరం ఉంది.
సార్, లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారు.
ఒక లెక్కర్ స్కామ్ ఏంటి, ఇంకా ఒక రకంగా చెప్పుకోవాలంటే గవర్నమెంట్లో ఇంకా లూప్ హోల్స్ చాలా ఉన్నాయి. చాలా ఉండబట్టే ఇంకా అన్ని అన్ని కేసులు ఉన్న వాళ్ళంతా బయట తిరుగుతున్నారు. నేరాలు పెరగటానికి ప్రధాన కారణమే గవర్నమెంట్లో లూప్ హోల్స్. అవన్నీ కట్ చేస్తే అసలు నేరాల సంఖ్య తగ్గిపోద్ది. ఇప్పుడు నేను మాట్లాడే కోర్టు కేసులని కోర్టులో వేసాక వాడికి పదేళ్ళు ఉన్న ఛార్జ్ షీట్ పడదు, ఛార్జ్ షీట్ పడితే పదేళ్ళు ఉన్న శిక్ష పడదు. ఇంకా ముందు తర్వాత నేరం చేయక ఏం చేస్తాడు? ముందోడిని తీసుకెళ్ళి సంవత్సరంన్నరలో కేసు హీరింగ్ అయి క్లియరెన్స్ చేసి లోపలేసేసారనుకోండి, తర్వాత నేరం చేయడు కదా. అదే ఉన్న ఇబ్బంది. దాని గురించి ఇప్పుడు చేయాల్సినవి అన్నీ ఆహా అంటే ఓహో అంటే భలే ఉందంటే భలే ఉంది కాదు, చాలా ఉంటాయి ఇంకా చేయాల్సినవి. అసలు విషయాలు మరుగున పడిపోయినాయి. వాటి మీద చాలా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి, చాలా స్పీడ్గా ముందుకెళ్ళాలి.
అన్నిట్లోనూ అందరు ఇన్వాల్వ్మెంట్ అయిపోతే మీకు గవర్నమెంట్లో ఇంకా చేసే రెస్పాన్సిబిలిటీ ప్రజలకి ఏం కనపడుద్ది? ఒక మంత్రి గారు ఒకరిని వెనకేసుకోవచ్చు, ఒక ఎంపీ గారు ఒకరిని వెనకేసుకోవచ్చు, అందరూ వెనకేసుకొచ్చే కార్యక్రమమే ఉంటుంది. కానీ మీకు ఇంకా దాంట్లో స్పందన ఎక్కడ ఉంటుంది? కాబట్టి కోర్టు కేసుల విషయంలో కానీ లా అండ్ ఆర్డర్లో కానీ గవర్నమెంట్ అనేది అసలు చాలా సీరియస్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఉంటేనే ప్రజలకు విశ్వాసం, నమ్మకం కలుగుద్ది.
సార్, గతంలో రోడ్లు కానీ డ్రైనేజీ వ్యవస్థ కానీ చూశారు మీరు గత ఐదు సంవత్సరాలు. గత ఐదు సంవత్సరాలు ఎలా ఉంది? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉన్నాయి?
శాఖ ట్వంటీ నుంచి థర్టీ పర్సెంట్ బెటర్గా ఉంది. కానీ ఇంకా అవ్వాల్సింది చాలా ఉంది. కాబట్టి ఇంకా బాగా అవసరమైన తాగునీరు, సాగునీరు, విద్య, వైద్యం, రోడ్లు ఈ విషయాలు చూశాకే ఉన్న విషయాల మీద ప్రభుత్వం దృష్టి పెడితే బాగుంటుంది. సంక్షేమ పథకాలు ఇవ్వద్దని కాదు, కానీ వాటిని కూడా చాలా అనాలిసిస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎలా పడితే అలా చేసుకెళ్ళిపోతే అప్పులు తీసుకొచ్చి రేపు పరిస్థితి రోజు గవర్నమెంట్కి ఇన్కమ్ ఉండదు, ప్రజల దగ్గర ఇన్కమ్ రైతుల దగ్గర కూడా అలా అలా వెళ్తూ ఉంది. పెరుగుతున్న ఖర్చులు, ఎరువులు, పురుగు మందులు, కూలీలు రేట్లు పెరిగిపోయినాయి. ఇవాళ లక్ష వచ్చిందంటే నెల వచ్చేటప్పుడు ఆ లక్ష మా దగ్గర ఉంటలా, అన్ని ఖర్చులే. మరి ఇన్ని ఖర్చులు ఇంత ఇబ్బందులు ఉన్నప్పుడు గవర్నమెంట్కి రెవెన్యూ లేదు. పథకాలను చాలా టైట్గా చేయాల్సిన అవసరం ఉంది. చేసుకెళ్ళామంటే వ్యతిరేకత ఎలా అయినా ఉంటుంది. పథకాలు తీసేసినంత మాత్రం జగన్మోహన్ రెడ్డి బట్టలు ఎన్నో నొక్కాడు, ఓట్లు వేసారమ్మన్నా? ఎందుకు ఓట్లు వేయలే? గవర్నమెంట్లో స్పందన కావాలి. కామన్ మ్యాన్కి ఇది బెటర్ అయిన గవర్నమెంట్ అని నమ్మకం కలగాలి అంటే రి కంప్లైంట్ని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి. అది రెవెన్యూ అవని, పోలీస్ అవని, కోర్టు అవని, కేసు అవని, లేకపోతే ఎంఆర్ఓ అని, లేకపోతే ఇంకో చోట అవని, కలెక్టర్ అవని. కేసులు కంప్లైంట్ల విషయంలో చాలా కేర్ఫుల్గా ఉంటే తప్ప ప్రభుత్వం మీద ప్రజలకి నమ్మకం కలగదు. అదే కలగాలి. మనం పథకాలు ఒక్కటి దాన్నే ముందు పెట్టినంత మాత్రాన ప్రజల్లో మంచి విశ్వాసం మనం పొందలేం.
ఎవరు సార్ మీ ఎమ్మెల్యే గారు?
చింతమనేని ప్రభాకర్ గారు ఉన్న దాంట్లో బెటర్గా బాగానే చేసుకెళ్తున్నారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఉన్న నిధులు ఉన్న విషయాల్లో
అంటే ప్రజలకు ఏదైనా కష్టం వస్తే వెంటనే స్పందిస్తారు?
స్పందిస్తారు.
కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
నేనైతే వందకి ఎనభై మార్కులు ఇస్తాను.
Okay sir, thank you.
Okay, thank you.